యోహాను సువార్త 1వ అధ్యాయం 35వ వచనం నుండి.
మరునాడు మరల యోహానును అతని శిష్యుల్లో ఇద్దరును నిల్చుండగా అతడు నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పెను. అతడు చెప్పిన మాట ఆ ఇద్దరు శిష్యులు విని యేసును వెంబడించిరి.
అందరూ చెప్దాం, శిష్యులు. శిష్యులు అంటే నేర్చుకుని చేసేవాడు, నేర్చుకొని చేసేవాడు. శిష్యుడు అనగా నేర్చుకొని చేసేవాడు. అయితే యోహాను తన ఇద్దరు శిష్యులకు ఒక విషయాన్ని చెప్తూ ఉన్నాడు, ఒక విషయాన్ని నేర్పిస్తూ ఉన్నాడు. ఎవరు శిష్యులు? యోహాను అతని శిష్యులలో ఇద్దరు నిల్చుండగా వాళ్ళకి ఏం చెప్తున్నాడంటే, నడుచుచున్న యేసును వైపు చూచి. యోహాను నడుచుచున్న యేసు వైపు చూచి ఆ ఇద్దరు శిష్యులకు ఒక విషయాన్ని చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పాడు. ఇదిగో దేవుని గొర్రె. ఆ చెప్పగానే అతడు చెప్పిన మాట ఆ ఇద్దరు శిష్యులు విని యేసును వెంబడించిరి. ప్రభుకు స్తోత్రం, ప్రభుకు మహిమ కలుగును గాక. మీ పక్క వాళ్ళు చెప్పండి, నువ్వు శిష్యును అయితే, అంటే నువ్వు నేర్చుకునే వ్యక్తివైతే, నువ్వేం నేర్చుకోవాలి, ఏం వినాలి? నిజంగా నువ్వు శిష్యుని అయితే, నిజంగా నువ్వు నేర్చుకోవాలనుకుంటే, నిజంగా నువ్వు నేర్చుకొని చెయ్యాలి అనుకుంటే, నీ క్రైస్తవ జీవితంలో నిజంగా నువ్వు నేర్చుకొని చేయాల్సింది ఏంటి అంటే ఒకటి ఉందండి, అమూల్యమైనది, శ్రేష్టమైనది, ఘనమైనది. అది యోహాను తన ఇద్దరు శిష్యులకు నేర్పిస్తున్నాడు. యోహాను చూశాడు, శిష్యులకు చెప్తున్నాడు. ఆ ఇద్దరు శిష్యులు ఏం చేశారు అంటే విని యేసయ్యను వెంబడించారు. ప్రభువు స్తోత్రం. అందరు చెప్పండి, నేను చెప్పకపోతే ఈ లోకానికి, నా చుట్టూ ఉన్న వాళ్లకు దేవుని గొర్రెపిల్ల గురించి తెలీదు, రక్షకుని గురించి తెలీదు. నా క్రైస్తవ జీవితంలో నేను నేర్చుకొని చేయాల్సిన అతి ప్రాముఖ్యమైన పని ఏంటంటే, నేనేమి ఎవరి గురించి అయితే తెలుసుకున్నానో ఆయనను మాత్రమే చూపించాలి, ఆయన యొద్దకు మాత్రమే మనుషులను నడిపించాలి. నేను ఎవరి గురించి అయితే నేర్చుకుంటున్నానో, ఎవరి శిష్యునిగా ఉండాలనుకుంటున్నానో ఆ శిష్యునిగా ఉంటూ నేర్చుకుంటూ ఇదిగో యేసయ్య అని ఆయన యొద్దకు మనుషులను వచ్చేటట్టుగా చేయాలి. యోహాను చేసినటువంటి తన ఇద్దరు శిష్యులను యేసయ్యను వెంబడించే శిష్యులుగా యోహాను చేసి ఉన్నాడు. శిష్యుని యొక్క అతి ప్రాముఖ్యమైనది, అందరు చెప్పండి, ఎవరి శిష్యులైనా యేసయ్య శిష్యులు అవ్వాల్సిందే.
ఎవరు ఏది నేర్చుకున్నా సరే యేసయ్యను తెలుసుకొని ఆయన శిష్యులుగా ఉండాల్సిందే. మన క్రైస్తవ జీవితంలో అతి ప్రాముఖ్యమైనటువంటి పని ఏంటంటే, నువ్వు నిజంగా యేసయ్యను వెంబడించే వ్యక్తి అయితే, నీకు అర్థమవుతే, నువ్వు ఆ యేసయ్య యొద్దకు అనేకులను నడిపించడానికి నీకు చేత కాదు. నీకేం తెలియకపోతే, నువ్వు వచ్చినట్టునే వచ్చి అలా ఉండిపోతే నువ్వెవరిని నడిపించలేవు, నువ్వెవరిని చూపించలేవు, ఎవరికి యేసయ్యా అని చెప్పలేవు. కారణం ఏంటంటే నువ్వు వచ్చావంతే, నేర్చుకోలేదు, నేర్చుకొని పాటించట్లేదు కనుక నువ్వు యేసయ్య యొద్దకు నువ్వు ఎవరిని తీసుకురాలేవు. నువ్వు నేర్చుకుంటే, నువ్వు చూస్తే ఖచ్చితంగా ఎవరినో ఒకరిని ప్రభు దగ్గరికి నడిపిస్తావు, ప్రభు యొద్దకు నడిపిస్తావు. ప్రభుకు స్తోత్రం, ప్రభుకు మహిమ కలుగును గాక.